హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను నల్లేరు చెట్టుతో పచ్చడి ఎలా తయారు చేసుకుంటానో చూపిస్తాను. ఈ పచ్చడి చాలా యూస్ఫుల్గా ఉంటుంది మనకు. కాళ్ళ నొప్పులు కానీ అలాగే కాలుకు కానీ ఎక్కడైనా ఎముక ఫ్రాక్చర్ అయితే తొందరగా అతుక్కుంటుందన్నమాట. ఈ మొక్క మనకు దొరికింది కదా అని గబగబా చేత్తో తెంపేస్తామనుకో, చేయంతా దురద పెడుతుంది. అందువలన నేను చేతికి కొంచెం కొబ్బరి నూనె రాసుకొని ఈ మొక్కను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటున్నాను. చూడండి మొక్క ఎలా ఉందో, కనుపులు కనుపులుగా ఎలా ఉంటుంది. మనకు కాళ్ళ నొప్పులు బాగా వచ్చినా కానీ, మన ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా ఎముక ఫ్రాక్చర్ అయినా కానీ ఈ మొక్క చాలా యూస్ఫుల్ అవుతుందంట. అందుకే నేను ట్రై చేస్తున్నాను, నాకు కూడా చాలా యూస్ఫుల్ అయింది. ఈ ఒక్కొక్క కనుపుకి మొక్కకి నాలుగు వైపులా ఇలా ఉబ్బినట్టుగా ఉంటుంది. దాన్ని మనం చిక్కుడు కాయకు కదా నార తీస్తాం కదా, అలా నాలుగు వైపులా ఈ విధంగా తీసేసి పాడేయాలి. మన చేతులకు కొబ్బరి నూనె రాసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా బీరకాయ చెక్కేదాంతో నాలుగు వైపులా చెక్కుకున్నా సరిపోతుంది మనకు. ఎందుకంటే ఈ తీగ మనకు అరగదన్నట్టు, అది అలాగే ఉండి నారలాగా ఉండిపోతుంది క చట్నీలో. ఈ విధంగా నేను మొక్క మొత్తంకి నార మొత్తం తీసేసుకున్నాను నాలుగు వైపులా. ఈ ప్లేట్లో ఉన్నాయేమో మనకు పనికొచ్చేవి చట్నీ వేసుకోవడానికి. ఇదంతా వేస్టేజ్ అన్నమాట. దీన్ని మనం డైరెక్ట్గా చట్నీకి వాడకుండా ఒక మూడు సార్లు సాల్ట్ వేసుకొని కడుక్కుందాము. అలా కడుక్కోవడం వలన ఇందులో ఏమన్నా దురద పెట్టే లక్షణాలు ఉంటాయనుకో, అవన్నీ వాటర్లో పోతాయన్నమాట. మనము నీట్గా మూడు సార్లు నీళ్ళలో ఉప్పు వేసి కడుక్కుంటే సరిపోతుంది. నేను ఈ నల్లేరు చట్నీ ఎందుకు చేస్తున్నానంటే, మా ఆయనకు రీసెంట్గా కాలుకి ఫ్రాక్చర్ అయింది కదా, ఏమన్నా యూజ్ అవుతుందని చేసినాను. చాలా వరకు మాకు యూజ్ అయింది. అలాంటి మందులు అలాంటి వాడడం కన్నా ఇలాంటి ఔషధ గుణాలు ఉన్న మొక్కల్ని వాడి మన ఆరోగ్యాన్ని మెరుగు మెరుగుపరచుకోవడం చాలా మంచిది కదా. ఇప్పుడు మనము నల్లేరు మొక్కతో చట్నీ ఏ విధంగా చేసుకుందామో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఓ బౌల్ పెట్టుకొని అందులో కొన్ని వేరుశనగ గుళ్ళు వేసుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొన్ని ధనియాలు కూడా వేసుకొని ఈ వేరుశనగ గుళ్ళతో పాటు మనం ఫ్రై చేసుకుందాము. అలాగే నువ్వులు కూడా వేసుకుందాము. ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు, చిటపటలాడేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఇలాంటి కొత్త వంటకం ఎప్పుడన్నా మనం తయారు చేసుకున్నప్పుడు అది ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా టేస్ట్ ఏ విధంగా వస్తుందని చాలా ఆతృతగా ఉంటుంది నాకైతే. అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిలు వేసుకుంటున్నాను. అలాగే రెండు టమాటాలు. మీరు ఎండుమిర్చిలు ఉంటే ఎండుమిర్చిలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఆ టేస్ట్ కూడా.
ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకుందాము. కొంచెం సేపు మూత తీసుకుంటూ పెట్టుకుంటూ మనం కలుపుతూ ఉంటే లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది కదా. అలాగే ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడు మనం వేసుకున్న టమాటా పచ్చిమిర్చి ఫ్రై అయినాయి కదా, ఇందులో నల్లేరు ముక్కల కాడలు వేసుకుంటున్నాను. ఈ కాడలు చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే మరీ మంచిది. నేను చేసుకోవడం మర్చిపోయినాను, మీరు చిన్న చిన్న ముక్కలుగా వేసుకోండి. అయితే ఇందులో ఏమంటే పీచు అనేది ఎక్కువ ఉండకుండా చిన్న చిన్నగా అయిపోతుంది అన్నట్టు. ఈ కాడల్ని మనము బాగా ఫ్రై చేసుకోవాలి, తొందరగా ఫ్రై కావన్నట్టు అటు ఇటు అటు ఇటు కలుపుకుంటూ చాలాసేపు టైం పడుతుంది. చాలామంది ఆయుర్వేద నిపుణులు చెప్పిండ్రు ఈ నల్లేరు మొక్క మన ఎముక బలానికి చాలా ఉపయోగపడుతుందని. అందువల్ల నేను ఈ చట్నీని ప్రత్యేకంగా తయారు చేసుకుంటున్నాము. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకి పెట్టుకొని వేసి దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందని నేనైతే దంచుకుంటున్నాను. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ దంచేసుకుంటున్నాను, ఎందుకంటే అందులో వాటితో పాటు వేస్తే ఇవి తొందరగా దంచడం కాదు కాబట్టి. ఇది మొత్తం సన్నగా పొడి అయిన తర్వాత ఆ నల్లేరు ఫ్రై చేసాం కదా, అవి కూడా ఇందులో వేసుకొని దంచుకుంటాను. ఈ కాలంలో మనకు దంచడం మాత్రం చాలా కష్టమే. కాకపోతే మనం కష్టపడి దంచి ఆ రుచి చూస్తే తెలుస్తుంది కదా, దంచి తింటే ఆ రుచి ఏంటో, గ్రైండర్ పట్టి తింటే ఆ రుచి ఏంటో తెలుస్తుంది. దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది కదా. అందుకే నేను కష్టపడి దంచి తిందామని డిసైడ్ అయ్యాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పొడులన్నీ ఫ్రై దంచడం అయిపోయింది కాబట్టి అవి ఒక గిన్నెలో తీసి పక్కకెట్టుకొని ఈ ఫ్రై చేసుకున్నవి నల్లేరు, టమాటా, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ దంచేసుకుందాము సన్నగా. అలాగే కొన్ని ఎల్లిపాయలు వేస్తే కూడా చాలా బాగుంటుందని ఎల్లిపాయలు వేసాను. ఈ మొక్కని కొందరు నల్లేరు మొక్క అని పిలుస్తారు, అలాగే మా తెలంగాణలో అయితే andathukula teega అని పిలుస్తారు. అలాగే ఈ మొక్క పొడి కూడా ఆయుర్వేదిక్ షాప్లలో దొరుకుతుంది. ఈ మొక్క పొడి తీసుకొచ్చుకొని మనము నీళ్ళల్లో వేసుకొని కొంచెం వడగట్టుకొని తాగాలి. ఎందుకంటే అందులో చిన్న చిన్న పుల్లలు వస్తాయి. ఇప్పుడు నాలుగు కనుపులు ఉంటాయని చెప్పినా కదా, వాటికి ఎండిపోయిన తర్వాత పుల్లలు పుల్లగా పుల్లలు పుల్లలుగా అవుతుందంట. అది వడగట్టుకొని తాగితే చాలా బాగుంటుందట. లేకపోతే చిన్న చిన్న పుల్లలు గొంతులో గుచ్చుతాయంట. ఇందులో కొంచెం చింతపండు కూడా వేసుకొని దంచి తింటే చాలా బాగుంటుంది రుచి. ఎక్కడన్నా ఈ నల్లేరు మొక్క దొరికితే చాలా జాగ్రత్తగా గమనించి ఆ మొక్క అదే మొక్కనా కాదా అని తెలుసుకొని మాత్రమే యూజ్ చేయండి. ఏది పడితే అది అదే మొక్క అని అనుకోకండి. మొక్కని పోలిన మొక్కలు చాలా ఉంటాయి. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మనం ఏ మొక్కనైనా యూజ్ చేసుకోవాలి. ఇది చాలా కష్టపడి నేనైతే ఈ చట్నీని మొత్తం దంచేసాను. చివరిగా కొంచెం సాల్ట్ తగ్గింది, సాల్ట్ కూడా వేసేసుకొని దంచడం మొత్తం అయిపోయింది.
ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఈ చట్నీని కొంచెం ఆయిల్ వేసి అందులో కొన్ని ఆవాలు, కొంచెం చిటపటలాడిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని అవి లైట్గా చిటపటలాడిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న దంచి పెట్టుకొని ఉన్న ఈ నల్లేరు చట్నీని తీసుకొని తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఏమైనా సాల్ట్ గిన్నె తక్కువ పడుతుందేమో చూడాలి. టేస్ట్ మాత్రం ఈ నల్లేరు మొక్క చాలా బాగుంటుంది చట్నీ. నేను ఈ మొక్కని ఇంటి దగ్గర కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే అప్పుడప్పుడు మధ్య మధ్యలో చేసుకొని చట్నీ వేసుకొని తింటే బాగుంటుందని. చిన్నపిల్లలకు ఎవరికైనా పెట్టొచ్చంట, చాలా బాగుంటుంది. మీరు కూడా ఓసారి నల్లేరు మొక్కతో చట్నీని తయారు చేసుకోండి, తప్పకుండా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే మనకు ఎలాంటి పెయిన్స్ ఉన్నా తగ్గిపోతాయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.